My videos are educational videos and information videos. For more videos, please subscribe to my channel.
Srikrishna Devarayalu ఆస్థానంలో ఉన్నారు. శ్రీకృష్ణదేవరాయలు తులువా డైనస్టీకి సంబంధించిన వ్యక్తి. ఈయన 1509 నుంచి 1529, అంటే 20 ఇయర్స్ పరిపాలించారు. ఇప్పుడు అతని దగ్గరున్న ఆ 8 మెంబర్స్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే పద్మ ఎన్టీఆర్ అనే పదాలను ఉపయోగించి నేను ఇప్పుడు మీకు చెప్తాను. పద్మ పి, పి అంటే పింగళి సూరన్న, ఏ అయ్యలరాజు రామభద్రుడు, D Dhurjati, M Mallanna, A Allasani Peddanna. So ఇప్పుడు ఐదుగురు అయ్యారు. మిగతా ముగ్గురు N Nandi Thimmanna, T Tenali Ramakrishnudu, R Ramaraju Bhushanudu. Thank you.